హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Ammatho Reethu Rinny Vlogs. ఈరోజైతే మేమైతే మా గల్లీ వాళ్ళం అందరం కలిసి సరళ మైసమ్మ టెంపుల్కి అయితే వచ్చినామన్నమాట. ఎందుకు అంటే మేము నిన్న మా గల్లీలో ఉన్న వినాయకుడిని నిమజ్జనం చేసినాం అనమాట. నిమజ్జనం చేసిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలనిపించింది. మేమైతే మా దగ్గరలో ఉన్న సరళ మైసమ్మ టెంపుల్కి అయితే వచ్చినాము. వచ్చి రాగానే మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత మా అత్తమ్మ వాళ్ళైతే బోనాలు చేస్తామని మొక్కుకున్నారంట. ఇక బోనాలు అయితే చేస్తున్నారు. పిల్లలందరూ అయితే చాలా అంటే చాలా చిల్ అవుతున్నారు. ఇక మా అక్క మా అత్తమ్మ కలిసి అయితే బోనం అయితే చేస్తున్నారు. నేనైతే బోనం పెట్టనీకైతే ముగ్గు అయితే వేస్తున్నా. ఈ లోపు అయితే బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక మా అక్క తెచ్చి బోనం అయితే అక్కడ పెడుతుంది చూడండి. ఇక బోనాలు అయితే అయిపోయిన తర్వాత మా అత్తమ్మ అయితే బోనాలలో దీపం అయితే ముట్టిస్తుంది. గాలికి అయితే అస్సలు దీపం అనేది ఉండట్లేదు. మా అత్తమ్మ అయితే చాలా అంటే చాలా ట్రై చేసింది కానీ దీపం అయితే ఉండట్లేదు. ఇక ఫైనల్ కొబ్బరికాయ కొట్టేసి ఇక గుడిలో పోయినాక దీపం పెడదామని చెప్పేసి ఇక దీపం అయితే పెట్టలేదు. ఇక బోనాలు అయితే మా అక్కకి ఇంకో అక్కకి అయితే బోనాలు అయితే ఎత్తింది. ఇక మేమైతే గుడిలోకి అయితే వెళ్తున్నాము చూడండి. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. అలా చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఎటు చూసిన పొలాలు, చెట్లు, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే మేము పోయిన రోజు అయితే ఎండ అయితే బాగా ఎండ కొట్టింది చూడండి. ఇక మేమైతే గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణ అయితే చేసినాము. ఇక గుడిలో ఉన్న ఆమె అయితే వచ్చి బోనం అయితే దించుతుంది. ఒక ఆమెకైతే మా అక్క అయితే బోనం దించుతుంది. ఇంకో అక్కకైతే గుడిలో ఉన్న ఆమె అయితే బోనం అయితే దించుతుంది. ఇక బోనం ఎక్కించిన తర్వాత మేమందరం అయితే వెళ్ళిన వాళ్ళందరం కలిసి ఒక రెండు మూడు అయితే ఫొటోస్ అయితే దిగినాము చూడండి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇలా అందరం కలిసి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఇలా వెళ్ళడము నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇక గుడిలో అయితే బోనం పెట్టేసిన తర్వాత ఇక మా వాళ్ళైతే వచ్చి వంటలు అయితే మొదలు పెట్టారు చూడండి. వంటలు అయితే రెడీ చేస్తున్నారు అనమాట. పిల్లలు అయితే ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అన్నారు. ఇక దబదబ అయితే పొయ్యి ముట్టించేసి వంటలు అయితే రెడీ చేస్తున్నారు.
ఇలా అందరం ఒకే చోట వండుకోవడం, తినడం అయితే నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఆ రోజైతే పిల్లలు మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ కూడా చేసినాం అనమాట. ఎప్పుడూ ఒకసారి కాకుండా ఒకసారన్నా ఇలా వెళ్ళాలనిపించింది మాకు. ఇక ఫైనల్గా అయితే మేమైతే బగారా అయితే వేసుకుంటున్నాము. బగారా చికెన్ అయితే వండుకుంటున్నాం అనమాట. చూడండి, మా అక్క వాళ్ళైతే అది వంట అయితే చేస్తున్నారు. నేను మాత్రమైతే వీడియో తీస్తున్నా. అక్కడ ఎవ్వరు వీడియో తీయమన్నా తీయట్లేరు. ఇక ఫైనల్గా నన్నే తీయమన్నారు. ఇక నేనే వీడియో అనేది తీస్తున్నా అనమాట. చూడండి, వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇక వంటలు అయితే అయిపోయినాయి అనమాట. పిల్లలు అయితే ఎండకైతే ఆకలి అవుతుందని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసి ఇక మా అత్తమ్మ వాళ్ళు కూడా తింటున్నారు అనమాట. మేమైతే పిల్లలకైతే పెడుతున్నాం అనమాట. అలాగే కొన్ని కూల్ డ్రింక్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట. కూల్ డ్రింక్స్ కూడా తాగుతున్నారు పిల్లలు. చూడండి, పిల్లలకు హాలిడే రావడం వల్ల ఇలా ఇలా బయటికి రావడం వల్ల పిల్లలకైతే చాలా అంటే చాలా మస్తు అనిపించింది. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించింది అనమాట. ఇలా వెళ్తే కూడా మనకు కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. పిల్లలు తిన్న తర్వాత ఇక మేమైతే తింటున్నాం అనమాట. మాకైతే పిన్ని అవుతుంది అనమాట. పిన్ని అయితే వడ్డిస్తుంది. అలాగే పిల్లలైతే వాటర్, కూల్ డ్రింక్స్ అయితే మాకైతే సప్లై చేస్తున్నారు అనమాట. ఇక మేము కూడా తిన్నాము. తిన్న తర్వాత అయితే ఇక కొంచెం డ్యాన్స్ చేయాలనిపించింది. తిన్న ఒక 10-15 నిమిషాల తర్వాత మేమైతే డెక్ పెట్టుకొని ఇక డ్యాన్స్ అయితే చేస్తున్నాము. డ్యాన్స్ చేయకపోతే అసలు టూర్కి వెళ్ళినట్టు అనిపించదు. ఇక మేమైతే ఇక కొన్ని స్టెప్స్ వేసి వేసి డ్యాన్స్ అయితే చేసినాం అనమాట. డ్యాన్సులు వేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మేము మా పక్కన ఉన్న ఒక గార్డెన్ లాగా ఉందన్నమాట. అక్కడైతే ఉయ్యాలలు ఉన్నాయన్నమాట. పిల్లల్ని అయితే అక్కడికైతే తీసుకొని కాసేపు అయితే ఆడిపించుకొని అయితే రిటర్న్ అయితే అయినామన్నమాట. పిల్లలు అయితే మాటలు చెప్పలేము. ఇంటికి పోదామంటే ఇంటికైతే వద్దు అంటున్నారు. కానీ చీకటి పడుతుందని చెప్పేసి ఇక మేమైతే బయలుదేరినాము. పిల్లలు అయితే కాసేపు అయితే ఆ గార్డెన్లో అయితే ఆడుకున్నారు. మరి ఈత అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసింది. కానీ మా చిన్న పాప అయితే అసలు ఆడమంటే ఆడలేదు, నాతో పాటే ఉంది. నేనే ఎత్తుకొని తిరిగిన మొత్తం మొత్తం ఆ రోజు అయితే. మా రీతి అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసింది. మా రీతితో పాటు మాతో వచ్చిన వాళ్ళు కూడా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసారు. అలాగే చిన్నపిల్లలాగానే వాళ్ళైతే ఆ రోజు మొత్తం అయితే ఆడుకున్నారు, ఎంజాయ్ చేసినారు అనమాట. మేము కూడా మస్తు ఎంజాయ్ చేసినాము.
ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇక మేమైతే చీకటి అయిపోతుంది, 6 అయిపోతుంది అనమాట. ఇక మేమైతే మేము తెచ్చుకున్న వెహికల్లో అయితే ఎక్కినాము. ఇక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.